నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ఓం నమ శివాయ, హరహర శంభో శంకర. వారణాసిలో ఉన్నానండి. పంచదైవ కళ్యాణ యాత్ర ఈ నెల నాలుగో తేదీన మొదలైంది. నేను ఆ టైంకి జాయిన్ అవ్వలేకపోయాను. ఈరోజే వచ్చానండి. ఈ రోజున వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం ఈ ఆలయ ప్రాంగణంలోనే ఏర్పాటు చేశారు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇక భక్తులు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. కుంభమేళ ఎఫెక్ట్ ఇంకా కనిపిస్తోంది. ఆ ప్రయాగ దగ్గర కూడా విపరీతమైన రద్దీ ఉందట. అంటే ముందు వచ్చిన వారు చెప్పారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఏంటంటే కళ్యాణాన్ని ఏర్పాటు చేయటం. ఇక మాతో వచ్చిన ప్రయాణికులంతా కూడా అక్కడే ఉన్నారన్నారు. అక్కడ వారు కలవడానికి నేను వెళ్తున్నాను. విపరీతమైన రద్దీ ఉందండి, దానికి తోడు ఎండ కూడా. ఇక కళ్యాణం జరుగుతున్న హాల్ దగ్గరికి చేరుకున్నానండి. అంటే చాలా వరకు కళ్యాణం అయిపో వస్తుంది. నేను కొద్దిగా చివరిలో చేరుకోవాల్సి వచ్చింది. అంటే మార్నింగ్ ఫ్లైట్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఆ ట్రాఫిక్లో పడి ఇక్కడికి చేరుకోవడానికి చాలా సమయం పట్టింది. కానీ దేవుడి దయ వల్ల పూర్తవలేదు కార్యక్రమం. ఇక మాంగళ్య ధారణ ఆ సమయానికి చేరుకున్నాను. చూస్తుంటేనే అర్థమవుతోంది కదా, భక్తులంతా చాలా భక్తి శ్రద్ధలతోటి ఆ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడానికి చిదంబరం నుంచి ప్రధాన ఆలయంలో ఉన్న అయ్యవార్లను తీసుకొచ్చారట. వీరందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన ఋత్వికులు అని చెప్పారు. ఈ కళ్యాణం అంతా కూడా తమిళ సాంప్రదాయంలో జరిగింది. కానీ తమిళ సాంప్రదాయంలో కళ్యాణం తర్వాత హోమం నిర్వహిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణాన్ని చూసినా చాలు మనకి చాలా విధాల మేలు జరుగుతుంది అని చెప్తారు. సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణాన్ని ఎందుకు నిర్వహిస్తారు అని అంటే, పిల్లల వివాహంలో ఆలస్యం ఉంటే కనుక ఈ కళ్యాణాన్ని నిర్వహించుకుంటే ఆటంకాలు తొలగి వివాహం జరుగుతుందని చెప్తారు. కనీసం మనం కళ్యాణాన్ని నిర్వహించలేకపోయినా వీక్షిస్తే చాలుటండి. అంతేకాదు, సంతానంలో సమస్యలుండి లేదంటే సంతానం కలగక ఇబ్బంది పడేవారికి ఈ కళ్యాణాన్ని తిలకించినా చాలుట, సత్సంతాన ప్రాప్తి అనేది లభిస్తుందని చెప్తారు. అంతేకాదు, రాబోయే తరాల వారికి కూడా సంతానలేమి లేకుండా వంశం అభివృద్ధి జరుగుతుందని చెప్తారు. చూడండి, ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆలయాల్ని ఆడవారే దర్శిస్తూ ఉంటారు. ఇక నాగుల పంచమి, నాగుల చవితి, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి వంటి సమయాలలో పుట్టలో పాలు పోసి ఆ స్వామివారిని వేడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎటువంటి సర్పదోషాలున్నా తొలగిపోవాలి అని.
కాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల నీలలోహిత భస్మమయ ఫాల హర కాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల పాలితాఖిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల శూలనత పరిపాల దేవ దయాల బాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ చండికా ప్రియ చండ భుజ దండ రాకేందు మండల మండిత భ్రకిరీట జుధరుండ చండికా ప్రియ చండ భుజ దండ రాకే.
సుబ్రహ్మణ్యేశ్వర జనక్పూర్ మేము రూమ్‌కు చేరుకుని ఎవరి పర్సనల్ పనులు వాళ్ళు చూసుకోవడం జరిగిందండి. అయితే వారణాసి విపరీతమైన రద్దీ ఉంది. ఇంకా ఆ కుంభమేళా తాలూకు జనం వస్తూనే ఉన్నారు. ప్రయాగకు వెడుతున్నారు, అక్కడి నుంచి కాశీకి వస్తున్నారు. ఇప్పుడు కొత్తగా కాశీ యాత్రకు వచ్చేవారు ఎవరైనా తగినన్ని జాగ్రత్తలు తీసుకుని రండి. దర్శనాలకు కూడా గంటల తరబడి క్యూలో నిలబడాలి. మధ్యాహ్నం సమయంలో విపరీతమైన ఎండ కూడా ఉంది. కాబట్టి జాగ్రత్త. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో జనక్పూర్లో సీతమ్మ వారిని పెళ్లి కూతుర్ని చేయటం, అక్కడి నుంచి మళ్ళీ మేము అయోధ్యకు రావడం వంటి వివరాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. నమస్తే.